Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో ఫ్రెండ్స్ మరి రెండు కూడా మరి యాభై తొమ్మిది అరవై సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి మంచి హుషారుతో కూడా మరి బెటర్ ట్రైనింగ్ అయితే నేర్చుకుంటున్నాయి. మరి అలానే కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగేరి గ్రామం నుంచి రైతు మరి భీమన్న గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి మరి టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి సైజు విషయానికి వస్తే ఒకటి అరవై సైజులో ఒకటి యాభై తొమ్మిది సైజులో ఉన్నాయట. మంచి సైజు గల కోడలు రెండు పళ్ళ కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి రేట్ ఏం ఫిక్స్ అట, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట ఫ్రెండ్స్. మరి రైతు భీమన్న గారి నెంబర్ వచ్చేసి తొంభై ఒకటి రెండు సున్నాలు అరవై ఏడు ముప్పై ఒకటి నలభై తొమ్మిది ఫ్రెండ్స్. అలానే మరి nine one double zero six seven three one four nine friends. మరి అలానే కింద టైటిల్లో ఒక నెంబర్ అయితే ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో వచ్చి చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.